అందరికీ నమస్కారం. నేను మీ MS. Welcome back to our channel MS official. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, కొమ్మ చెక్కితే బొమ్మర, కొలిచి మొక్కితే అమ్మర. ఇలా అక్షరాలు తెలియని నాటి నుండి రాష్ట్ర గీతాన్ని అందించినటువంటి గొప్ప కవి, గొప్ప సాహితీ దిగ్గజం ఆయనే అందెశ్రీ. రాష్ట్ర గీతాన్ని రాష్ట్రానికి అందించిన గొప్ప కవి. జయ జయ హే తెలంగాణ అని చెప్పేసి అట్లు సామాజిక సమస్యల పట్ల సగభాగమైతే, తెలంగాణ ఉద్యమంలో ఆయన సగభాగం వెచ్చించడం జరిగింది. ఇక చదవడం రాయడం తెలియకపోయినప్పటికీ జనజీవితాన్నటువంటి మాటల్నే పాటలుగా పాడి ఆయన జనం గుండెల్లో ఆయన ముద్ర వేసుకోవడం జరిగింది. జనం గుండెల్లో ఆయన చెరగని ముద్ర వేసుకోవడం జరిగింది. ఇక ముఖ్యంగా చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి అని చెప్పేసి ప్రజా సమస్యల మీద, పేదల సమస్యల మీద తెలంగాణ ఉద్యమానికి ఆయన అనేకమైనటువంటి తన పాటల ద్వారా తెలంగాణ ఉద్యమానికి ఎనలేని సేవ చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో అనేక మంది మేధావులు, కవులు, కళాకారులు ఉన్నప్పటికీ అందెశ్రీ గారు ఆయన గొప్ప చెరగని ముద్ర వేసుకోవడం జరిగింది. ఆయన ప్రత్యేక శైలి వేరు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి పశువులు మేపుతూ అశుల పాటలు పాడుతూ ఆ విధంగా జనాల్లోకి ఆయన పాటలు వెళ్ళేలాగా చేశాయి. పశువులు మేపుతూనే పాటలు పాడుతూ ఆయన మాటలనే అల్లికలుగా చేసి పాటలు పాడడం, ఆ విధంగా ఆయన జనాల్లో, జన జీవితాల్లో ఆయన చెరగని ముద్ర వేసుకున్నారు. ఇక అటు ప్రజా సమస్యల మీద కావచ్చు, ఇక తెలంగాణ ఉద్యమంలో కూడా ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఆయన అనేక పాటలు పాడడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర గీతాన్నే జయ జయ హే తెలంగాణ అని చెప్పేసి పాటలు రచించడం జరిగింది. ఇక ముఖ్యంగా ఆయనకు కులం లేదు, మతం లేదు అని చెప్పడానికి తన పిల్లలకి ఎలాంటి కుల సర్టిఫికేట్లు తీసుకోలేదు అంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మనం ఇప్పుడే అర్థమవుతుంది. చూడండి, అందెశ్రీ గారు మన మధ్య లేకపోవడం చాలా దారుణము అని చెప్పేసి సాహితీ దిగ్గజాన్ని మనం కోల్పోవడం జరిగింది. మన ఛానల్ తరపు నుంచి అందరి నుంచి ఆయనకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం అని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను.